జాతీయ రహదారి భద్రతా మాసోత్సవాలు జిల్లాలో కొనసాగుతున్నాయి. ద్విచక్ర వాహనదారులకు హెల్మెట్ వినియోగంపై అవగాహన కల్పిస్తూ చేపట్టిన ర్యాలీని కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ ప్రారంభించారు. కలెక్టరేట్ నుంచి నగరంలో ప్రధాన ప్రాంతాల్లో ఈ ర్యాలీ సాగింది. బైక్లపై వెళ్లేటప్పుడు హెల్మెట్ పెట్టుకోవడం వల్ల ప్రమాదాలను నివారించవచ్చని కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని తెలిపారు. హెల్మెట్ పెట్టుకోవడం వల్ల జుట్టు రాలిపోతుందనే కేవలం అపోహ మాత్రమే అన్నారు. కారులో ప్రతి ఒక్కరూ సీట్ బెల్ట్ వినియోగించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యేలు తెనాలి శ్రావణ్ కుమార్, గల్లా మాధవి, నసీర్ అహ్మద్, బూర్ల రామాంజనేయులతో పాటు collector Nagalakshmi, SP Satish Kumar, APIDC chairman Degala Prabhakar, APTS chairman Mannava Mohanakrishna, lit camp chairman Pilli Manikyarao తదితరులు పాల్గొన్నారు.
హెయిర్ లాస్ రాదు. కాబట్టి ఆ అపోహల నుంచి తొలగిపోయి రెగ్యులర్గా హెల్మెట్ పెట్టుకుంటే ప్రమాదాలు, రెండు ప్రమాదాలు జరిగితే ఒక మనిషి చనిపోయేటువంటి అవకాశం 50% ప్రాబిలిటీ ఉంది. అదేవిధంగా సీట్ బెల్ట్స్ పెట్టుకుంటే 90% చనిపోకుండా ఉండేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ రెండు కూడా తప్పనిసరిగా పాటించాలి. మూడోది ట్రాఫిక్ సిగ్నల్స్ దగ్గర వచ్చేటప్పటికి, ఎందుకంటే ఎట్లా పడితే అట్లా ప్రతి ఒక్కళ్ళు నేనొక్కడే నేనొక్కడే అని వెళ్లకుండా ఎవరికి వాళ్ళ రెస్పాన్సిబిలిటీ తీసుకుంటే తప్పించి ట్రాఫిక్ సమస్యలు కానీ అన్వాంటెడ్ యాక్సిడెంట్స్ కానీ అన్నీ తగ్గుతాయి. వీటన్నిటి మీద అవేర్నెస్ చేస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు. Thank you.